అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం ఒక దివ్య దర్శనం. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. Welcome to our channel. ఈరోజు ఈ వీడియో ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను మహాభారతంలోని యుద్ధానికి సిద్ధంగా ఉన్న అర్జునుడికి భగవద్గీత ఉపదేశానంతరం శ్రీకృష్ణ భగవానుడు తన విశ్వరూప దర్శనాన్ని చూపిస్తాడు. ఆ విషయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పాండవులు అరణ్యవాసము మరియు అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని శ్రీకృష్ణ భగవానుడి చేత రాయబార చర్చలు కూడా విఫలమవడం కారణంతో యుద్ధానికి సిద్ధమవుతారు. అయితే తదనంతరం అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో కలిసి యుద్ధ రంగానికైతే వెళ్తారు. ఆ యుద్ధ రంగంలో ఉన్న బంధుమిత్ర ప్రజానికాన్ని చూసి తన మనస్సు బాధ అనే భారంతో నిండిపోయి యుద్ధం చేయలేని పరిస్థితుల్లో ఉండగా ఆ భగవానుడు భక్తుడికి భగవద్గీత అనే ఒక గొప్ప జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అలా ప్రసాదిస్తూ ఉండగా అర్జునుడు తన చేత ఉన్న గాండీవాన్ని భూమి మీద ఉంచి, ఓ పరమాత్మ, నీ వాస్తవిక రూపాన్ని నాకు దయతో చూపించగలరు అని అడుగుతారు. అప్పుడు వచ్చినదే ఈ విశ్వరూప దర్శనం. భగవానుడు ఇలా పలికెను, ఓ అర్జున, నేను సర్వంతర్యామిని అని చెబుతూ తన విశ్వరూపాన్ని చూపిస్తారు. ఈ విశ్వరూపంలో అనేకమైన ముఖాలు, అనేకమైన చేతులు, అందులో దేవతా రూపాలు, శస్త్రాలు, అస్త్రాలు అన్నీ కలిసి ఉంటాయి. మీరు ఈ వీడియోలో చూసినట్టు ఈ లోకంలో ఉన్న ప్రతి జీవి తన విశ్వరూపంలో నుంచి వచ్చిన వారే. ఈ విశ్వంలో ఉన్న ప్రతి జీవి జనన మరణ తలరాతలను సైతం నిర్దేశించే ఆ బ్రహ్మ, ఈ బ్రహ్మాండం మొత్తం అతలాకుతలం చేయగల ఆలాహలాన్ని సైతం తన కంఠ ఆభరణంగా ధరించిన ఆ పరమేశ్వరుని యొక్క స్వరూపం, 33 కోట్ల మందికి రాజైన ఆ ఇంద్రుడు, ధర్మము తప్ప ఏమీ తెలియని వారైన ఆ యమధర్మరాజు, సకల ధనానికి అధిపతి అయిన కుబేరుడు, అగ్ని, వాయువు అందరూ ఒకే రూపంలో కనిపిస్తారు. వారితో పాటుగా సకల జీవులకి శక్తినిచ్చే శక్తి రూపిణులు. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్న విశ్వరూపం బ్రహ్మాండం మొత్తం కలిగి ఉంటుంది. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించి స్థితపరిచి లయ చేయగలదే ఈ శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వరూపం. ఈ విశ్వరూప దర్శనం మనకు చెప్పేది ఏమిటంటే, దైవం ఒక్క రూపంలోనే ఉండరు. ప్రతి రూపంలో ప్రతి జీవిలో దైవం ఉంటుంది. ఈ రూపం చూడడం అనేది మనలోని భక్తి విశ్వాసాన్ని ఎంతగానో పెంచుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.